ఆదాం న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. హైదరాబాద్ కుదిలాపూర్ చింతల్లో జనసేన పార్టీ వీర మహిళ ఓబిల భాగ్యారెడ్డి ఆదాం న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ, గతంలో జనసేన పార్టీ వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ని కొంతమంది హేళన చేసినా మీ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కాదు కదా, గ్రామ సర్పంచ్గా కూడా గెలవలేరని వైసీపీ పార్టీ నాయకులు కొంతమంది మా పవన్ కళ్యాణ్ని హేళన చేసి మాట్లాడారు.
పవన్ కళ్యాణ్ సార్, మీరు డిప్యూటీ సీఎం అయినాను, మాకు చాలా ఆనందంగా ఉన్నది. అసలు మీ ఎంత సంతోషపడ్డానని అంటే చిన్న చిన్నగా లేదు. అసలు మాకు వీర మహిళ అని పేరుగానే వచ్చింది ఫస్ట్లోనే.
అయితే ఒకరోజు ఒక న్యూస్ ఛానల్తో నేను మాట్లాడాను. ఆంధ్రాలో వారాహిని తిరగనివ్వమని అన్నారు.
సార్, మీరు ఎమ్మెల్యే
అప్పుడే నేను చెప్పా, అక్కడ ఆంధ్రాలో తిరుగుతుంది, ఇక్కడ తెలంగాణలో కూడా తిరుగుతుంది అని చెప్పాను.
మంత్రి సీఎం అవుతారని అని చెప్తే అందరు అన్నారు, ఎమ్మెల్యేనే కాలేదు కదమ్మా, ఎలాగా సీఎం అవుతారు, మంత్రి అవుతారు అని చెప్పారు.
మా పవన్ కళ్యాణ్ ఈసారి ఎక్కడ పోటీ చేసినా బంపర్ మెజార్టీతో గెలుస్తాడు, ఎమ్మెల్యే అవుతాడు, ముఖ్యమంత్రి కూడా అవుతాడని విలేకరుల ముందు మాట్లాడాను నేను.
అని చెప్తే నేను చెప్పాను జర్నలిస్టులు అడిగినప్పుడు, సార్ ఆయన ఎమ్మెల్యే కాకపోయినా కానీ మంత్రి సీఎం అవుతారు సార్ అని చెప్పాను.
ఆ దేవుడు నా మొర ఆలకించి మా పవన్ కళ్యాణ్ బంపర్ మెజార్టీతో గెలిపించారు, డిప్యూటీ సీఎం అయ్యారు.
కానీ
ఆ రోజు టీవీలో చూసి నా ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి.
ఆయన ఎమ్మెల్యే మంత్రి అయినారు.
ఎంత సంతోషపడ్డాను అని ఆదాం న్యూస్ ఛానల్తో ఓబీలు భాగ్యారెడ్డి మాట్లాడారు.
అసలు చిన్నగా లేదు మాకు. అసలు చాలా సంతోషపడ్డాను నేను. పవన్ కళ్యాణ్ సార్, మీరు డిప్యూటీ సీఎం అయినాను, మాకు చాలా ఆనందంగా ఉన్నది. అసలు మీ ఎంత సంతోషపడ్డానని అంటే చిన్నగా లేదు. అసలు మాకు వీరమహిళ అని పేరుగానే వచ్చింది ఫస్ట్లోనే. సార్, మీరు ఎమ్మెల్యే మంత్రి సీఎం అవుతారని అని చెప్తే అందరు అన్నారు, ఎమ్మెల్యేనే కాలేదు కదమ్మా, ఎలాగా సీఎం అవుతారు, మంత్రి అవుతారు అని చెప్పారు. అని చెప్తే నేను చెప్పాను జర్నలిస్టులు అడిగినప్పుడు, సార్ ఆయన ఎమ్మెల్యే కాకపోయినా కానీ మంత్రి సీఎం అవుతారు సార్ అని చెప్పాను. కానీ ఆయన ఎమ్మెల్యే మంత్రి అయినారు. అసలు చిన్నగా లేదు మాకు. అసలు చాలా సంతోషపడ్డాను నేనైతే కన్నా, మా ఫ్రెండ్స్ కానీ చాలా సంతోషపడ్డారు. ఇంకా
ఇప్పుడు తెలంగాణలో కాదు కాబట్టి ఇప్పుడు అక్కడ ఆంధ్రలో కదా, ఇప్పుడు మీకెందుకు అంత సంతోషం?
అవును సార్, వారాహి తిరగక ముందు మా ఇక్కడ ఈ తెలంగాణ తిప్పము, ఆంధ్ర తిప్పము అని చెప్పారు సార్. ఆయనకు నెంబర్ వచ్చినాక తెలంగాణ నెంబర్ వచ్చింది వారాహికి, తిప్పమని చెప్పారు సార్. నేనైతే కన్నా తిరుగుతుంది, అక్కడ తిరుగుతుంది, ఇక్కడ తిరుగుతుంది, ఆంధ్ర తిరుగుతుంది, తెలంగాణ తిరుగుతుంది అని చెప్పా సార్ నేను. చెప్తే వాళ్ళని తిరగనియ్యారు కదమ్మా అని చెప్పారు జర్నలిస్టులు అప్పుడు. లేదు తిరుగుతుంది అని చెప్పా. కానీ కొంచెము రైతులను ఏడిపించారు సార్ తిరిగేటప్పుడు అక్కడ ఆంధ్రాలో. కొంచెం బాధలేసింది సార్ నాకైతే కానీ చాలా బాధలేసింది. ఇట్లా చూడాలా, ఇలాగ చూడాలనేసి నేను ఎప్పటి నుంచో అనుకునేదాన్ని, అలా అయినారు.
అసలు ఆ సార్ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అందరూ ఆ సార్ మీదకే వెళ్తున్నారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన దగ్గర నుంచి మళ్ళీ ఆ సార్ అలాగా ఇలాగా అటు ఏమి చేయలేడు ఇలాగా అలాగా అని చెప్తున్నారు. ఇంత బాగా చేసి పెడుతున్నాడు. ఈ ఎక్కడో ఏదో జరిగితే ఎంటమ్మడే పోయేసి 8 గంటలు కాకముందే ఆయన పోయి అక్కడ పవర్ఫుల్ గా చేశాడు. అసలు ఆ సారుకు ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఆ సారు ప్రతి ఒక్కటి ఎప్పటి నుంచో చేస్తున్నారు కానీ మాకు తెలుసు, ఎప్పటి నుంచో చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ జాబ్ వచ్చిన నుంచి మాకు చాలా ఆనందంగా ఉన్నది.
మీకెందుకమ్మా ఆనందం? ఆయన ఆంధ్రాలో కదా.
ఆంధ్రాలోనే కానీ మాకు ఆయన ఇక్కడ తెలంగాణ ఉన్నా గానీ ఆంధ్ర ఉన్నా గానీ మాకు ఆయన మంచి పొజిషన్ లో ఉండాలనేసి కోరుకునిందని నేను ఒకదాన్ని. అసలు నాకు వీర మహిళ అని పేరు పెట్టారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ సీఎం అవుతారని మీ కోరిక?
అవును సార్, అదే నా కోరిక అంతా. ఆయన ఇంకా మంచి పొజిషన్ కు పోవాలి, ఆయన సీఎం అధ్యక్ష అవుతాడు. అసలు ఆయన ఇంకా మంచి పొజిషన్ కు పోవాలి. ఆయన చేసిన ఆయన సేవ చిన్న సేవ కాదు, చాలా మందికి తెలియదు సేవ.
అమ్మ, తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం పరిస్థితి బాగుందా? ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుందా?
సార్ రేవంత్ సారుది బాగుంది సార్. ఆయన చాలా ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఇంకొకటి తెలంగాణలో హైడ్రా పెట్టేసి చాలా బాగా పెట్టారు సార్. లేకపోతే ఎంత సార్ రోడ్డు మీదకి ప్లేస్, ఎక్కడో ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర గోడ దగ్గర ప్లేస్ ఉంటే ఇంట్లోనే పోతారు సార్ రోడ్డు మీదకి. మరి అది చాలా బాగా పెట్టారు సార్. హైడ్రా చాలా నచ్చింది నాకు, చాలా బాగా పెట్టాడు. హైడ్రా అంటేనే ఇంకా ఇంకా రేవంత్ సార్ ఇంకా అసలు ఆయన ఎప్పుడెప్పుడు కలిసి మాట్లాడదామా అని అనిపిస్తా ఉంటుంది సార్ నాకైతే. కానీ అది పెట్టిన దానికి లేదు సార్, రేవంత్ సార్ నాకు కలవలేదు.
ఎప్పుడైనా కలిసారమ్మా రేవంత్ రెడ్డి గారిని?
కానీ ఆయన గెలవాలనేసి కానీ నేను కోరుకున్నాను సార్. ఎందుకంటే మంచి మంచి మంత్రి రావాలని అనేసి కోరుకున్నాము. ఆయన వచ్చారు సార్ ముఖ్యమంత్రిగా. అసలు ఆయన మాటలు కానీ చాలా బాగుంటాయి సార్. ఏ టక టక మాట్లాడేస్తారు, చాలా బాగుంటాయి. ఇంకా కొంచెము మహిళలకు కొంచెం చూడాలి సార్. ఆయన రేవంత్ సారు చూస్తామని చెప్పారు, నేను విన్నాను కానీ ఇంకా చూడాలి. సారు రేవంత్ సారు చాలా బాగా చేస్తున్నారు సార్. గ్రేట్ అని చెప్పుకోవాలి. The great ఎవరని అంటేనే ఈయన కానీ చెప్పాలి, తెలంగాణ రేవంత్ సార్ అని. గ్రేట్.